ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 26 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 24, 25 వచనాలు. యాజకులు దేవుని మందసమునకు ముందు బోరలు ఊదువారుగాను, ఒబేదెదోమును యెహీయాయును వెనుకతట్టు కనిపెట్టువారుగాను నియమింపబడిరి. దావీదును ఇశ్రాయేలీయుల పెద్దలను సహస్రాధిపతులను యెహోవా నిబంధన మందసమును ఒబేదెదోము ఇంటిలో నుండి తెచ్చుటకై ఉత్సాహముతో పోయిరి. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క క్రొత్త బండి 5వ భాగం. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క క్రొత్త బండి 5వ భాగం. వ్యాఖ్యానం: నిబంధన మందసాన్ని మోయడానికి నియమించబడిన సరైన క్రమాన్ని అనుసరించటం వలన దావీదు జీవితంలో జరిగిన సంతోషకరమైన ఫలితాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఆ సరైన క్రమం ఎక్కడుందో తెలుసుకోవాలంటే నిర్గమకాండం 25వ అధ్యాయం 13, 14, 15 వచనాలు చదవండి. ఈ వాక్య భాగంలో చెప్పబడిన విధంగానే నిబంధన మందసాన్ని మోసుకెళ్లాలి. దేవుడు దాన్ని ఎంతో స్పష్టంగా రాయించాడు. అయితే ఇంతకుముందు దావీదు తన బైబిల్ని నిర్లక్ష్యంగా చదివాడు. దావీదు క్రొత్త బండిని ఉపయోగించినప్పుడు అక్కడ తత్తరపాటు, మరణం, దుఃఖం, నిరాశ కనపడ్డాయి. సంతోషం, ఆనందం, ఆరాధన అనేవి మచ్చుకి కూడా కనబడలేదు. అయితే వారు సరైన క్రమమును అనుసరించినప్పుడు పై పరిస్థితి మారిపోయి గంభీర ధ్వని చేయుచు సంతోషముతో స్వరములెత్తి పాడినట్లు 16వ వచనంలో కనబడుచున్నది. యాజకులు మాత్రమే బోరలు ఊదాలి. యాజకుడు బోర ఊదినప్పుడు సమాజమంతా సమావేశం కావాలి అని సంఖ్యాకాండం 10వ అధ్యాయంలో మనం చదువుతాం. మరి ద్వారపాలకులు ఎవరు? వారు నిబంధన మందసమును భద్రపరిచేవారు. ఖచ్చితంగా సంఘంలో కూడా ఇట్టి క్రమమును మనం అనుసరించాలి. మనం ఆరాధనకు కూడి వచ్చినప్పుడు, సువార్త ప్రకటించినప్పుడు, దేవుని వాక్య పరిచర్య చేయునప్పుడు, ఆయన సంఘములో నేడు మనం ప్రవేశించినప్పుడు కూడా ఈ ద్వారపాలకుల మనసు కలిగి ఉండటం ఎంతో అవసరం. క్రీస్తుకు ఆయన ఆశయాలకు సంబంధించిన ప్రతిదాని విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. విధేయతకు ఖచ్చితమైన ఫలితం ఇక్కడ కనబడుచున్నది. ఎట్లనగా, యెహోవా నిబంధన మందసమును మోయు లేవీయులకు దేవుడు సహాయము చేసెను అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 26వ వచనంలో చదువుతాం. లేవీయులు దేవుని మనసుకు తగిన విధంగా విధేయత చూపినప్పుడు ఆయన వారిని గమనించి సహాయపడిన సంగతిని ఇక్కడ మనం చూస్తాం.
ఆ తరువాత వారు అర్పించిన బలి అర్పణలలో ఆరాధన నేరుగా ఆయనకు చేరుతున్నట్లు మనం గమనిస్తాం. అదేవిధంగా మనం కూడా ఎంత కష్టమైనప్పటికీ ప్రభు వాక్యానికి విధేయత చూపడానికి నిజంగా మనల్ని మనం సిద్ధం చేసుకుంటే దేవుడు మనకు సహాయపడుచున్నట్లు మనం చూడగలం. ఈ విధంగా మనం చేసినప్పుడు మన హృదయాల్లో సంతోషం కలిగి ఉండి ఆరాధన చేయుచు దేవుని పరిచర్యను ఫలభరితంగా జరిగించగలం. సహోదరుడు WTP Olson. శుభములతో వందనాలు.